నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. నూజెండ్ల మండలంలో వైఎస్ఆర్ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. ఘనంగా వంగవీటి మోహన్ రంగా వర్ధంతి వేడుకలు, నివాళులు అర్పించిన నేతలు. బీజేపీలోకి చేరిన 100 కుటుంబాలు, పార్టీలోకి ఆహ్వానించిన పట్టణ పార్టీ అధ్యక్షులు మేడం రమేష్. ఇళ్ల పట్టాల పంపిణీలో భాగంగా రెండవ రోజు మండల కేంద్రం నూజెండ్లతో పాటు కంబంపాడు, పమిడిపాడు, తిమ్మాపురం, రాముడుపాలెం గ్రామంలో లబ్ధిదారులకు పట్టాల పంపిణీని మాజీ కేంద్ర మంత్రి, ఎమ్మెల్సీ కౌన్సిలర్, ప్రభుత్వ చీఫ్ విప్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇరువురు ప్రసంగించారు. గ్రామాలలో మొత్తం 538 మంది లబ్ధిదారులకు పట్టాలు మంజూరు అయినట్లు చెప్పారు.
సార్ సార్ ఒకసారి చూడరా.
నేనే.
వెనకరా, నా వెనకరండి, నా వెనకరండి. నా ఫోన్ తీయన్న.
పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామంటే ఎందుకు ఇవ్వాలంటారు? ఇక్కడేదో అన్యాయం జరిగిందంటారు. ఏమ్మా ఇక్కడ ఏం అన్యాయం జరిగింది చెప్పండమ్మా. స్థలం కొన్నది మీకు తెలుసు, పట్టాలు ఇస్తుంది మీకు తెలుసు, ఇల్లు కట్టించేదానికి అవకాశం కల్పిస్తుంది మీకు తెలుసు. ఇక్కడ కోట్లు కోట్లు ఎవరో తీసుకున్నారని చెబుతున్నారు. ఎవరికి అవసరం ఉంది అంటే వీటన్నిటికీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి పేదవాళ్ళంటే వాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉండాలి, ఇల్లు లేని వాళ్ళు ఎప్పుడు ఇల్లు లేనివాడుగానే ఉండాలి, వాళ్ళెప్పుడు ఆ పేదరికంలో ఉంటేనే మనల్ని ఎప్పుడు మాకు నమస్కారాలు పెడతారు అనుకునే మనస్తత్వం అమ్మా. అదే కాదు, మన గ్రామాల్లో ఇంగ్లీష్ మీడియం ఇవాళ నాడు నేడు కార్యక్రమంలో బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మీడియం ప్రతి ఒక్క బిడ్డకి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి మరి బ్రహ్మాండంగా కార్పొరేట్ స్థాయి స్కూల్ కంటే కూడా బాగా మరి అన్ని విధాల టాయిలెట్స్ కానీ, మరి అదే విధంగా మినరల్ వాటర్ కానీ, అదే విధంగా ఫర్నిచర్ కానీ, అదే విధంగా భారీ గోడ కానీ, అదే విధంగా సున్నం వేసి బ్రహ్మాండంగా నీట్గా పెట్టినటువంటి స్కూళ్ళకి అందులో ఇంగ్లీష్ మీడియం చేస్తే ఇంగ్లీష్ మీడియం వద్దంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఇళ్ల పట్టాలు వద్దని ఈ రోజు అందరూ ధర్నాలు చేస్తున్నారు. ఇక్కడున్న ఆయన కూడా ఆడాడో ఎనకొండలో ధర్నా చేశాడు. దేనికి ధర్నా చేస్తున్నారు? సెంటున్నర కాదు 2 సెంట్లు ఇమ్మన్నావు, నువ్వు అర సెంటన్నా ఇచ్చివా? మీరు ఇవ్వలేదు. అమ్మ పెట్టనీదంట, ఎవరు నన్ను అడగనీదంట. మీరు పెట్టలేదు, పెట్టే వాళ్ళకి అడ్డం తిరుగుతారు, పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తారు. ఇది మానుకున్న నాడే చంద్రబాబు నాయుడు గారు మనిషిగా గుర్తిస్తారు. ఆయన వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రులు, వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు, ఆనాడు మాజీ మంత్రులు, వీళ్ళందరూ ఎంపీలు ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో దోసుకొని ఇవాళ వాళ్ళలాగే ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నారు.
ఏ ఫోన్ అది?
ఎక్కడన్నా ఉందమ్మా?
ఆగు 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 ఆగు.
వాళ్ళకి అప్పుడు జన్మభూమి కమిటీ సభ్యులు ఉన్నారు. మన ఊర్లో ఇతరుతో పెన్షన్ ఇవ్వాలన్నా కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
30 సెకండ్లు ఆగు.
ఇక్కడ ఎవరికైనా పెన్షన్ రావాలంటే డైరెక్ట్ గా ఆన్లైన్ లో పడుతుంది.
3 నిమిషాలు అయింది.
ఎవరైనా కార్ డ్రైవర్కి 10,000 రావాలంటే డైరెక్ట్ ఆన్లైన్ లో పడుతుంది.
అయిపోయింది.
ఎవరన్నా కిడ్నీ పేషెంట్ ఉంటే 10,000 ఆన్లైన్ లో పడుతుంది. అవ్వాతాతలకి డైరెక్ట్ గా అప్లై చేసుకుంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆన్లైన్ లోనే ఇది అవుతుంది. ఎక్కడ పార్టీ చూడాలా, ఎక్కడ కులాలు చూడాలా, ఎక్కడ మతాలు చూడాలా, ఎక్కడ వాళ్ళు ఎవరు ఏంటనేది ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఆ విధమైనటువంటి పాలన ఈ రోజు జరుగుతుంటే, ఆ రోజు జన్మభూమి కమిటీ సభ్యులంతా కూడా దోపిడీ చేస్తే, ఆ రోజు జన్మభూమి కమిటీ సభ్యుల నుంచి ఎంపీ నుంచి మరి ముఖ్యమంత్రి గారి అబ్బాయి దగ్గర నుంచి ఆ రోజు ఆ గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ నిజాయితీతో కూడిన పాలన, నిబద్ధతతో కూడినటువంటి పాలన, పేదవాడు ఇంటి ముందుకి వచ్చి మీకు ఏం కావాలని అడుగుతున్నటువంటి పాలన, పేదవాళ్ళకి పెన్షన్ ఇస్తే తెల్లవారుజామునే 6ంటికే వచ్చి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నటువంటి పాలన, ఈ పాలనని వంకపెట్టడానికి మీకు కనీసం మనసు అంగీకరిస్తట్లా, మరి ఎట్లా అంగీకరిస్తుందో?
మామూలు ఇటు వేణు వేణు వేణు
ఇది ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు.
అటు పోయి లేఅవుట్ ఫోటో తీ.
తెలుగుదేశం వాళ్ళ విధానాలు మార్చుకుంటే వాళ్ళని మనుషులుగా గుర్తిస్తారు, మార్చుకోకపోతే మనుషులుగా కూడా గుర్తించరని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరొకసారి మీకు నూతన సంవత్సరం సంకురాత్రి మన పట్టాల పండుగ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
30 లక్షల మందికి ఇళ్ళు ఏర్పడిపోతా ఉన్నాయి. ఇవి చూస్తే నేను కుటుంబంలో మేము లెక్కలేస్తే 17,000 కాలనీలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు 17,000 కాలనీలు. ఇది ఒక కాలనీ. ఇది ఒక గ్రామంలో ఉండేటువంటి ఒక ఇల్లు రెండు ఇళ్ళు కాదు, ఇదంతా కలిపే ఒక కాలనీ. ఇటువంటి కాలనీలు, ఇటువంటి వివిధ గ్రామాలు, ఇది ఒక గ్రామం, ఇటువంటి గ్రామాలు 17,000 గ్రామాలు ఏర్పడిపోతా ఉన్నాయి. జనాభా ఎంత పెరుగుతారు, ఎన్ని వసతులు ఇవ్వాల్సి వస్తుందో, వీటన్నిటికీ ఇళ్ల స్థలాలు, ఈ ఇంటి ఖర్చులు, ఇల్లు కట్టించి ఇచ్చిన దానికి 51 కోట్ల రూపాయలు, 51,000 కోట్ల రూపాయలు ఖర్చు ప్రభుత్వానికి. 51,000 కోట్లు సామాన్యమా? అంటే ఒక ఇంటి పథకం కోసం ఇంత ఖర్చు పెడతామంటే, మీకు ఆరోగ్యశ్రీ కింద కోట్లు ఖర్చు పెడతామంటే, పిల్లలు చదువు కింద ఖర్చు పెడతామంటే, రైతాంగానికి భరోసా కింద ఖర్చు పెడతామంటే, ఇంకా అనేక ఆఖరికి ఆటో తోలుకునే వాళ్ళకి వీళ్ళకి తలో 10,000 రూపాయలు, వాళ్ళందరూ కనీసం తిండి కూడా గడవట్లేదు. మొన్న కరోనా వచ్చింది, కరోనా సమయంలో చాలా ఇబ్బందులు పడ్డారని ఇంత మానవతా దృక్పథంతో పడతా ఉంటే, ఇందాక నేను చెప్పానే, ఎక్కడ కూడా మనుషులే కాదు అమానుషంగా ప్రవర్తించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు వీటికి 3 లక్షల ఎకరాలు కోర్టుల్లో పెట్టారు, వీళ్ళ పట్టాలు ఇవ్వటానికి వీల్లేదని. 3 లక్షల ఎకరాల మీద దావాలు వేశారు, వీళ్ళకి ఇవ్వద్దని. ఇది మానవత్వం అంటారా, అమానుషం అంటారా? పేదలకి సెంటు భూమి ఇస్తామంటే అది ఇవ్వటానికి వీల్లేదని కోర్టుకు వెళ్తామంటే అమానుషత్వం అంటారా, లేకపోతే ఇంకోటి అంటారు వాళ్ళు? కాబట్టి ఇందాక నేను చెప్పానే, ఇటువంటి ఆటంకాలు కలగజేసినా కూడా మీకేం అడ్డురావు, ప్రజలకు అడ్డురావు అని మనకు విష్ణుమూర్తి దగ్గర నుంచి భరోసా ఉంది. ఆ భరోసాను అమలు చేస్తుంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. బ్రహ్మనాయుడు గారి చేతుల మీదుగా మీకు వచ్చేస్తాం. అటువంటి పథకం ఇవాళ.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయాలైన శావల్యాపురం మండలం పిచుకలపాలెం గ్రామ వ్యవసాయ శాఖ అసిస్టెంట్ ఆలేటి అజయ్ కుమార్ వైద్యశాలలో చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అజయ్ స్వగ్రామం శావల్యాపురం మండలం గంటవారిపాలెంలో పార్థివ దేహాన్ని రైతు భరోసా వ్యవసాయ సిబ్బందితో పాటు పలువురు సందర్శించి సంతాపం వ్యక్తం చేస్తూ ఘన నివాళులు అర్పించారు.
తిరుగులేని నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహనరంగ అని మాజీ కేంద్ర మంత్రి ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అన్నారు. వంగవీటి మోహనరంగ 32వ వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలో ఉన్న రంగా విగ్రహం వద్ద కాపు సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు ముఖ్య అతిథిగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అనంతరం ఉమ్మారెడ్డి మాట్లాడుతూ వంగవీటి మోహనరంగ, ఉమ్మారెడ్డి ఒకేసారి శాసనసభకు ఎన్నికైనట్లు గుర్తు చేశారు. వంగవీటి మోహనరంగ బలహీన వర్గాలకు అండగా ఉంటూ తిరుగులేని నాయకుడిగా ఎదిగాడని చెప్పారు. అటువంటి నాయకుడు నేడు మన మధ్య లేకపోవటం బాధాకరమని కొనియాడుతూ నివాళులు అర్పించారు. రంగా ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని శాసనసభ్యుడు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. కాపు నాయకులతో పాటు జనసేన, బీజేపీ తదితర పార్టీల సేవా సంస్థల ఆధ్వర్యంలో రంగాకు ఘన నివాళులు అర్పించారు. అదేవిధంగా పట్టణంలోని వైసీపీ కార్యాలయంతో పాటు శావల్యాపురం మండల శానంపూడిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆర్కే నాయుడు ఆధ్వర్యంలో రంగా వర్ధంతి వేడుకలు నిర్వహించారు.
నా పేరు రాధ.
కాలం రాసిన చరిత్రరా, కాలం తీరని కథ ఇదిరా, కాలం చూసిన విషమిదిరా. గుండె గుండెలో
నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్యక్రమం వంగవీటి మోహన్ నాకున్నటువంటి సాన్నిహిత్యాన్ని ఒకసారి నెమరేసుకునేటువంటి అవకాశం ఈరోజు తన 32వ వర్ధంతి సందర్భంగా వినుకొండలో ఉండి ఆయనకి నివాళి అర్పించడం.
వెనక్కి నేను నెమరేసుకుంటే 1955 సంవత్సరంలో వంగవీటి మోహన్ రంగా నేను ఇద్దరం ఒకేసారి శాసనసభకు ఎన్నికయ్యాం. 85లో ఎన్నికైన తర్వాత శాసనసభలో దాదాపు ఒకే చోట కూర్చుంటుండేవాళ్ళం, రోజు కలుస్తూ ఉండేవాళ్ళం. మాకు అంతకు ముందు లేనటువంటి సాన్నిహిత్యం కూడా అప్పుడు శాసనసభలో బాగా ఏర్పడింది. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత విజయవాడ ప్రాంతంలో ఒక తిరుగులేని నాయకుడిగా ఆయన వ్యవహరించాడు. ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉండేదంటే, ఆయన వాళ్ళ అన్నగారు ఈ రాధా రంగా మిత్రమండలి ద్వారా చిన్న చిన్న బడుగు వర్గాలు ఎక్కడైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆ వర్గాలకు సేవ చేయటం అనేది ఆయన ప్రధానమైనటువంటి ఈ రాధారంగ మిత్రమండలి యొక్క ఆశయం. ఆ కార్యక్రమాలకే ఎక్కువ సమయం వినియోగించేవాళ్ళు. దాంతోనే విజయవాడ సెంటర్లో, విజయవాడ పరిసర గ్రామాల్లో అతనికి ఒక మంచి గుర్తింపు ఆ రాధారంగ మిత్రమండలి యాక్టివిటీస్ ద్వారా ఆయనకి బాగా రావటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కొంత కొంత ఈర్ష్యలు పెరగటం, ఆ ఈర్ష్యలు అతని హత్యకి దారి తీయటం, సరిగ్గా క్రిస్మస్ అయిన మరుసటి రోజే ఆయన హత్య గావించబడటం, ఆయన ఏదో మాలేసుకొని ఇంటి ముందే రోడ్డు మీద ఓ దీక్ష చేస్తూ ఉంటే ఆ దీక్షలో అట్లానే భక్తుల్లాగా వచ్చి అక్కడికి చంపి వెళ్ళటం ఇవన్నీ జరిగినాయి. కూడా వచ్చింది, ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం. దాన్ని ఈరోజు ఇక్కడ వినుకొండ వచ్చిన సందర్భంగా అతనికి నివాళి అర్పించే సందర్భంగా గుర్తు చేసుకునే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా బ్రహ్మనాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పెద్ద ఆయన ఉమ్మారెడ్డి వెంకటేశ్వరరావు గారు ఈరోజు మరి ఇక్కడికి రావటం నిజంగా ఆయన ఇందాక ఆఫీసులో కూడా చెప్పారో, ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రంగా గారి గురించి ఆయనకున్నటువంటి సంబంధమే కాకు ఆయన ఎలాంటి మరి పేదవాళ్ళంటే ఎంత ప్రేమో ఎంత దయో వాస్తవాలు ఇవి ఇంకొక విధంగా కొందరు ప్రచారం చేసుకున్నారు కానీ వాస్తవాలు ఇవి అని ఇందాక చెప్పడం జరిగింది. నిజంగా అలాంటి అంత చిన్న వయసులో ఆయన ఈనాడుంటే ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర పేద ప్రజలకి ఎన్నో మరి మేలు, ఎంతో మేలు జరిగేదని వారు చెప్తా ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. మరి అలాంటి అంత పెద్ద మనసున్న మనిషిని అంత కిరాతకంగా ఎవరైతే వాళ్ళు ఆయన్ని ఇచ్చేశారో వాళ్ళకి అన్ని విధాల ఆ దేవుడు వాళ్ళకి శిక్ష కంపల్సరిగా వేస్తారు, ఎక్కడ కూడా సందేహం లేదు అని వాళ్ళు అర్పించుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ జోహారు వంగవీటి మోహన్ రంగా గారు, జోహారు వంగవీటి మోహన్ రంగా గారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. బెజవాడ అంటే టక్కును గుర్తొచ్చే పేరు. అదేవిధంగా విజయవాడ ఒక బలమైన వర్గం చేతిలో బందీగా ఉన్న సందర్భంలో కృష్ణా జిల్లా కాటూరు నుంచి వచ్చిన యువకిరీటం, ఒంటి పేరు మోహన్ రంగా, ఇంటి పేరు వంగవీటి. మరి వంగవీటి మోహన్ రంగారావు గారు 1985లో ఎమ్మెల్యేగా చేసింది ఒకే ఒక్కసారి, అది కూడా మూడే మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు. పేద బలుగైన వర్గాల కోసం, అణగారిన పేద వర్గాల కోసం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళ తరపున పోరాడే నైజం అతని సొంతం. మరి ఆనాటి ముఖ్యమంత్రి ఒక మీటింగ్ పెడితే 50,000 మంది వచ్చారు. ఇదే వంగవీటి మోహన్ రంగారావు గారు ఒక జైల్లో నుండి పిలుపునిస్తే 20 లక్షల మంది జనం విజయవాడలో వచ్చారు. అటువంటి ప్రజాకర్షణ గల నాయకుడు, ఆనాటి తరం నుండి ఈనాటి తరం వరకు కూడా స్ఫూర్తి నింపిన ఏకైక నాయకుడు వంగవీటి మోహన్ రంగారావు. ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలి. రాబోయే తరాల్లో కూడా మరి ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరుల్ని, కాపు సోదరులు కలుపుకొని రాజ్యాధికారం చేజించుకోవడం ద్వారా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జోహార్ వంగవీటి మోహన్ రంగా. మరి ఈరోజు డిసెంబర్ 26 రోజు మనకి ఒక కాలరాత్రి మన ప్రియతమ నాయకుడు, మన కాపు నేస్తం శ్రీ వంగవీటి మోహన్ రంగా హత్య చేయబడిన రోజు, దుర్మార్గులు ఎదురుగా దమ్ము లేక ఎదురు లేక దొంగచాటుకు వచ్చి చంపిన రోజు ఈరోజు అట్లా. మరి దీనికి కాపు సంఘం తరపున, కాపు యువత తరపున గట్టిగా ఖండిస్తున్నాము. మరి వంగవీటి మోహన్ రంగా అంటే ఒక చరిత్ర, ఒక ప్రపంచం, ఒక విజృంభణ. అలాంటి నాయకుడు కోల్పోయినందుకు కూడా మేము చాలా చింతిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మరి మరి ముందు ముందు నాయకుడు, అలాంటి నాయకుడు, అట్లాంటి ఖర్చుల నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు, అతన్ని కూడా కాపాడుకునే రోజు. అందుకని అందరూ కూడా కాపు చేతు కాపులుగా మరి అదర్ క్యాస్టులు కూడా కలిసిమెలిసి, ఎస్సీ ఎస్టీ బీసీ కూడా కలిసి కూడా అందరికీ ఒక మంచి నాయకుడు ఎన్నుకొని మంచి మార్పు కోసం తోడ్పడాలని కోరుతున్నాను. జోహార్ ఒక విభాగంగా.
చేస్తున్నారంటే ప్రజల్లో ఆయన ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పి ఈ సందర్భంగా మంచి మనం చేస్తూ ఉన్నాను. అటువంటి మహానుభావుణ్ణి మరి కొంతమంది పొట్టన పెట్టుకున్నారు. ఈ రోజున ఆయన కనుక మన మధ్యన ఉన్నట్టయితే ఎంతోమంది పేదలు, మరి ఎంతోమంది మరి బడుగు బలహీన వర్గాలు ఈ రోజున వారికి వాళ్ళు చేతునిచ్చేవాడని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మరి మిత్రులారా, నేను ఈరోజు ఒకటే కోరుతా ఉన్నాను, అటువంటి మహానుభావుడు మరి వారి యొక్క ఆశయాల కోసం మనందరం కూడాను రంగా గారు ఏదైతే మరి ఏ ఏ యొక్క ప్రజల కోసం ఏ ఉద్యమం చేశాడో, లేకపోతే ఏ సిద్ధాంతాల కోసం చేశాడో అదే సిద్ధాంతాల కోసం మనం రంగగారి అడుగుజాడల్లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వంగవీటి మోహన్ రంగా 32వ వర్ధంతి సందర్భంగా కాపు యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పసివేటి వెంకటేశ్వర్లు గారు ముందుకు వచ్చి ఆయన ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఈ కార్యక్రమం ఆ కాపు సంఘం తరఫున అభినందిస్తున్నాం ఆయన్ని.
కాపులు ముద్దుబిడ్డ, ఉభయ రాష్ట్రాల్లో మరి కాపు జాతికి దశ దిశ నిర్దేశించినటువంటి గొప్ప నాయకుడు, మరి ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉన్నటువంటి కాపుల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 32వ వర్ధంతి సందర్భంగా అందరం కూడా రంగా ఆశయాల్ని, మరి రంగా గారి వారసత్వాన్ని పులిపుచ్చుకొని ఈ రాష్ట్రం యొక్క రాజకీయ క్రీడల్లో కూడా మనం ముందు ఉండాల్సిన అవసరం ఎంత ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ రాష్ట్ర కాపులు ముద్దు పెట్టేటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ విఎం రంగా గారు, జోహార్.
స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 32వ వర్ధంతి కార్యక్రమం వినుకొండ కాన్స్టిట్యున్సీ శావల్యపురం మండలం శానంపూడి గ్రామంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిలాగా ఆయన పనిచేసి ఉన్నారు. వారిని డిసెంబర్ 26వ తారీఖున ఈ విధంగా స్మరించుకోవడం చాలా బాధాకరం. కానీ ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, బడుగు బలహీన వర్గాలకు అండదండగా తోడునీడగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం.
దేశ రాజధానిలో రైతులు చేపడుతున్న దీక్షలకు మద్దతుగా వినుకొండ పట్టణంలోని సిపిఎం రైతు సంఘాల ఆధ్వర్యంలో దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతాంగాన్ని దెబ్బతీసే విధంగా చేసిన చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వచ్చినా సరే మీరు ఎవరు దయచేసి నమ్మకండి ప్రజలారా. ఇది చాలా కుట్రపూరితమైన సమాచారం. దీన్ని నమ్మి మీరు మోసపోతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వినుకొండ పట్టణంలోని అంబేద్కర్ కాలనీలోని ఆయా బజార్లకు చెందిన సుమారు 100 కుటుంబాలు భారతీయ జనతా పార్టీలోకి చేరాయి. వినుకొండ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో అధ్యక్షులు మేడం రమేష్ ఆధ్వర్యంలో వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అంబేద్కర్ కాలనీలోని లంబాడి డొంక, బాబు జగజ్జీవన్ రావు కాలనీకు చెందిన వారు పార్టీలోకి చేరినట్లు ఆయన తెలిపారు.
వినుకొండ పట్టణంలోని 7వ సచివాలయం నందు తడి చెత్త పొడి చెత్తపై అవగాహన సదస్సు నిర్వహించారు. సచివాలయ పరిధిలోని ప్రజలకు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తడి చెత్త పొడి చెత్త వేరు చేసే విధానాన్ని వారికి వివరించారు. ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని సంతమాగులూరు గ్రామంలో వైఎస్ఆర్ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బాచిన కృష్ణ చైతన్య హాజరై లబ్ధిదారులకు అందించారు. కార్యక్రమంలో ప్రత్యేక అధికారి గ్లోరియా, అట్లా చిన్న వెంకట్రెడ్డి, తహసీల్దార్, ఎంపీడీఓ హౌసింగ్ మండల కన్వీనర్ అట్లా పెద్ద వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.